Beetroot ఎవరైనా తినాలన్నా తాగాలన్నా చాలా కష్టపడి తింటూ ఉంటారు, కానీ చాలా హెల్దీ అండి. ఇదైతే నేను pachadi చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలో కూడా బాగుంటుంది. హాయ్ అండి, welcome to Shilpathoughts. Beetroot చాలా మంచిదండి హెల్త్కి, బీపీని తగ్గిస్తుంది, కంట్రోల్లో ఉంచుతుంది అన్నమాట. అండ్ మనకి హిమోగ్లోబిన్ రక్తం పడడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో beetroot రెగ్యులర్గా యూజ్ చేయండి. నేనైతే beetroot pachadi చేస్తాను ఈరోజు. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. ఇదిగోండి, beetroot అయితే మొత్తం పీల్ చేసుకొని బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కున్నాక చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. మనము ఫుడ్ కలర్స్ వాడుతూ ఉంటాం కొన్ని ఫుడ్ రెసిపీస్ చేసేటప్పుడు, కానీ beetroot కూడా న్యాచురల్ కలర్ అండి, అది కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఎండపెట్టేసి పౌడర్ కొట్టేసి ఇది కలర్ ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయకుండా ఇవి యూజ్ చేయొచ్చు. చూడండి, అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. దాదాపు త్రీ ఫోర్ స్పూన్స్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ అంతా ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలాగా నేను చేసినట్టు చేయండి. ఎందుకంటే మనము ఏదైనా ఫ్రై చేసినప్పుడు ప్యాన్ కంటుకోకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ మరిగాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగాక వన్ అండ్ హాఫ్ స్పూను మినపప్పు కూడా వేసుకోండి. మినపప్పు పొట్టు మినపప్పు కూడా యూజ్ చేయొచ్చు, మన ఇష్టం అన్నమాట. నా దగ్గర ఇదే ఉంది, ఇదే యూజ్ చేస్తున్నాను. beetroot pachadi అయితే రైస్లోకి చాలా బాగుంటుంది. రసం కూడా వేసుకొని తినొచ్చు pachadi కలుపుకొని, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వాళ్ళకి నెమ్మదిగా నెమ్మదిగా ఇలాంటివి అలవాటు చేస్తే అలవాటు అయిపోతుందన్నమాట. ఇక్కడ మినపప్పు కూడా వేగిపోయింది కదా. ఎండుమిర్చి అయితే ఒక ఫోర్ వేసుకుంటున్నాను. మీరైతే ఎండుమిర్చి డైరెక్ట్గా వేసుకోవచ్చు, నా దగ్గర ఇలా ముక్కలు చేస్తున్నాయి కాబట్టి అవే వేసుకుంటున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి వేగేటప్పుడే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి వేసుకోండి. ఇప్పుడైనా వేసుకోవచ్చు, రుబ్బేటప్పుడైనా వేసుకోవచ్చు. కొందరికి పచ్చివాసన ఇష్టం ఉండదు వెల్లుల్లి రెబ్బలు, సో నేనైతే ఇప్పుడే వేసుకుంటున్నాను అన్నమాట. ఇందులోనే కొందరు నువ్వులు కూడా వేసుకొని వేపుకొని చేసుకుంటారండి, అలా కూడా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా వేగాక దీన్ని అంతటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోండి. అది చల్లారిపోతుంది, అప్పటికి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ప్రీవియస్గా తాలింపు వేపాం కదా, ఆ ఆయిల్ అంతా ఫస్ట్ ఉన్న ఆయిల్ అంతా అందులో పోతుంది. సో ఇప్పుడు beetroot ముక్కలు వేగడానికి ఆయిల్ అన్నమాట. ఆయిల్ మరిగాక beetroot వేసుకోండి ముక్కలన్నిటినీ. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గించాలి. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ వేసేసామనుకోండి, వేగంగా మగ్గిపోతుంది అనమాట ఏ కూరగాయ అయినా సరే. అందు గురించి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే ఈ బీట్రూట్లో ఉన్న కలరు అలా ఉంటుందన్నమాట, కలరు పోదు. సో గ్రీన్ లీవ్స్ కానీ అండ్ ఇలాంటి beetroot ఇలాంటివి వేపేటప్పుడు పసుపు యాడ్ చేసుకుంటే వాటి కలర్ అనేది ఉంటుంది, బాగుంటుంది కూడా. సో ఇవి వేసాక పసుపు ఉప్పు వేసాక బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక కొద్దిగా చింతపండు, అంటే ఒక ఉసిరికాయలో హాఫ్ అన్నమాట అంత చింతపండుని అయితే నేను వేసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చింతపండు వేసుకోవాలి, మరీ పుల్లగా కూడా బాగుండదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించేసుకోండి. చూడండి, మూత తీస్తున్నాను, ఇందులో వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఆ వాటర్తోనే beetroot అంతా ఉడికిపోతుంది. ఒకవేళ వాటర్ తక్కువగా అనిపించిందంటే రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా కలుపుకుంటూ అప్పుడప్పుడు మూత తీసుకొని ఇలా కలుపుకుంటూ మగ్గించుకోండి. చూడండి, దాదాపు అయిపోయిందన్నమాట. బీపీ ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఇది యూజ్ చేయండి, చాలా మంచిది. మనకి ముక్కలు తినడానికి అదొకలాగా స్మెల్ వస్తూ ఉంటుంది beetroot అనేది, కొందరు ఇష్టపడరు అనమాట. సో ఇలా తింటే ఇలా తిన్నా అలా తిన్నా ఒకటేనండి. చక్కగా ఇలా చేసుకొని వారానికి రెండు మూడు సార్లు అయితే చక్కగా తినేయొచ్చు. చూడండి, వేగిపోయింది beetroot. ఇక్కడ ఇలా గరిటెతో అంటే ముక్క విరుగుతుంది, అంతవరకు అయితే మగ్గించుకోవాలి మనము. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో మనం తాలింపు గింజలన్నీ వేసుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీ చేసుకోండి. తర్వాత beetroot చల్లారిపోయి ఉంటుంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. సరిగా నలగవన్నమాట రెండు కలిపి ఒకేసారి మిక్సీ చేస్తే. ఇప్పుడు బాగా మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. కొందరైతే ఈ beetroot మిక్సీ చేశాక మళ్ళీ తాలింపు వేసుకుంటారు, కానీ నేనైతే వేసుకోనండి, ఇలాగే డైరెక్ట్గా తింటామన్నమాట. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. పులుపు తక్కువ తినేవాళ్ళు ఇంకా చింతపండు తగ్గించి వేసుకోండి, చిన్నది వేసుకోవాలన్నమాట. నేనైతే తాలింపు వేసుకోవటం లేదు, మీరు వేసుకోవాలనుకుంటే ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుతో తాలింపు వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇలాగే తినేస్తాము డైరెక్ట్గా. వేడివేడి అన్నంలోకి beetroot pachadi చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.